రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము. ఎందులో ఎదగాలి? రక్షణలో ఎదగాలి. లేఖనాలు స్పష్టంగా సెలవిస్తున్నాయి, మనమందరము రక్షించబడిన తర్వాత అదే స్థాయిలో ఉండకూడదు. రక్షణలో దినదినము ఎదిగే ప్రయత్నం చేయాలి. అయితే ఈ రక్షణలో నువ్వు నేను మనము ఎదగాలి అని అంటే అక్కడ ఒక కండిషన్ ఉంది, ఒక మాట రాయబడింది. ప్రభువు దయాళుడని మీరు రుచి చూచిన ఎడల, ప్రభువు దయాళుడని రుచి చూచిన ఎడల. రుచి చూచిన ఎడల అంటే అర్థం ఏంటి? ఆ ప్రభువు యొక్క దయను నేను రుచి చూసి ఉండాలి. క్రీస్తు వారు ఎవరో, ఆయన యొక్క కృప ఏంటో, ఆయన దయ ఏంటో, ఎందుకు ఆయన ఈ లోకంలోకి వచ్చాడో నాకు అనుభవపూర్వకంగా తెలుసుకొని ఉండాలి. నాకు అర్థం అవ్వాలి క్రీస్తు వారు ఎవరు, అసలు ఎందుకు వచ్చారు ఆయన, ఆయన కృప ఏంటి, ఆయన కనికరం ఏంటి, ఆయన రావాల్సిన అవసరం ఏముంది, ఆయన చేసిన త్యాగం ఏంటి, ఒకవేళ ఆయన రాకపోతే నా పరిస్థితి ఏంటి కదండి. ఒకవేళ క్రీస్తు వారు రాకపోతే ఏంటి మన పరిస్థితి? ఏనాడో తండ్రి ఉగ్రతకు గురి అయి ఉండేవాళ్ళం కదా, నిత్య నరకానికి పాత్రులమై ఉండేవాళ్ళం కదా కదండి. ఆయన యొక్క దయ అర్థం చేసుకున్న ఎడల కండిషన్ ఉంది. ఆయన ప్రభువు దయాళుడని రుచి చూసి ఉన్న ఎడల, ఒకవేళ మీరు రుచి చూసి ఉంటే, క్రీస్తు ఎందుకు వచ్చారో మీకు అర్థమై ఉంటే, ఆయన కనికరం ఏంటో మీకు అర్థమై ఉంటే, ఎంతగా మిమ్మల్ని ప్రేమిస్తున్నాడో మీకు అర్థమై ఉంటే, అది నెక్స్ట్ జరుగుతుంది ఒక పని. ఒకవేళ ఆయన మీరు అనుభవపూర్వకంగా తెలుసుకొని ఉంటే ఈ విషయాలు జరుగుతాయి.